అన్ని బీభత్సంగా ఉంటుందండి నత్తలు. ఎలర్జీ కూడా వచ్చేస్తుందండి. కనపడిన నత్త కనపడినట్టే చంపేస్తున్నామండి. ఇక ఎటు వచ్చినా ఇవాళ కాయలు కోస్తానే ఉన్నామండి. ఇవాళ నత్తలు కూడా చంపేస్తున్నామండి. ఇక మొఖాలకు కూడా ఇగోండి నలుపులు గట్టా వచ్చేసి ఎలర్జీ కింద గట్టా వచ్చేస్తుందండి. ఇంకా ఈ పని చేస్తాక అవకాశం లేదండి అసలు మాకు.
ఇది చూస్తున్నారు కదండి, ఇదిగో నత్తలు ఇలాగ కలుగుల్లో దూరేస్తారండి. ఎండ పెరిగేటప్పటికి ఇప్పుడు పన్నెండు పదకొండున్నర పన్నెండు అవుతుంది సుమారుగా.
దూరేస్తున్నాం,
ఈ టైంకి అయితే నత్తలు చెట్టు మించి కిందకి దిగిపోయి ఇలాగా ఈ బొరియల్లో దూరేస్తారండి రంధ్రాల్లోకి.
అలా దూరేస్తున్నాయి అండి.
ఇదిగో ఇలాంటి బొరియల్లోకి రంధ్రాల్లోకి దూరిపోయి నత్తలు ఇక్కడ నెమ్మదిగా ఇది ఇక్కడికి వస్తుందండి. ఇంకా దానికి హీట్ ఎక్కువైనప్పుడు మాత్రం వచ్చి ఇందులో దూరేస్తుందండి. ఇదిగో దగ్గరలో ఉంది,
అవి అలాగా చితకొడుతున్నామండి అవి.
చూస్తున్నారు కదండి. ఈ చెట్టుకునే అయితే ఈ నత్తల గుంపు విపరీతంగా దాడి చేసిందండి. పట్టుకుని పాపం పీల్చి పిప్పు చేసేస్తాను ఈ చెట్టునైతే. ఇదిగో చూసారా, దాని టెంటికల్స్ కూడా కనిపి కనిపిస్తున్నాయండి. నత్త యొక్క టెంటికల్స్ చూడగలుగుతున్నారు మీరు, కనిపిస్తుంది కదండి. తల మీద కొమ్ముల్లాగా ఉన్నాయి కదా, అయ్యే టెంటికల్స్ అంటారు. చూసారా ఇది ఎలా సక్ చేస్తుందో, ఇది మొత్తం రసం పీల్చేస్తుంది అనమాట. ఆక్టోపస్ లాగా పీల్చి పడేస్తుంది చెట్టుని యొక్క రసాన్ని. ఆక్టోపస్ లాగా పట్టుకుని పీల్చేస్తుంది. ఇది విసర్జితాలు ఎంత బీభత్సంగా దాడి చేస్తున్నాయి చూసారు ఈ చెట్టు మీద. ఇంత ఎండ ముదిరిపోయినా కానీ చెట్టు అయితే పట్టుకుని దిగుతులేదండి. మరంతా తీపి కనిపించినట్టుంది.
చచ్చిపోయిందండి చెట్టు.
అదిగో చెట్టు, అబ్బా అబ్బా కాయలు కాయలు కాసేసినండి చెట్టుకైతే. నత్తల కాయలు కాసినట్టుగానే నిమ్మకాయలు కాదు కానీ నత్తకాయల్లాగా ఉన్నాయి. ఏంటిది, ఏం పోసారు దుర్గారావు?
పొగాకు రసం పోసామండి.
పొగాకు రసం పోస్తే ఎలాగ చచ్చినాయా?
కొన్ని చచ్చినాయండి, కొన్ని ఏమో చావలేదు. పొగాకు రసం నీళ్ళలో వేసి ఆ నీళ్ళు తీసి కింద ఆడేస్తాలో కొన్ని చచ్చిపోయినాయండి, కొన్ని చనిపోలేదు.
పొగాకు రసం నీళ్ళల్లో ఇట్లా వేసారు నత్తలే.
వేసామండి.
నత్తలు వేసి తీస్తే చచ్చినాయా?
అవునండి.
ఓకే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. ప్రస్తుతం నేను నల్లజర్ల మండలం ఆవుపాడు అనే విలేజ్కి ఇది రెండోసారి రావడం జరిగిందండి. ఈ నిమ్మ తోటలోకి. ఇక్కడ ఈ నిమ్మ తోటలో నత్తల గుంపు దండయాత్ర చేసిందని ఇంతకుముందు ఒక వీడియో పెట్టడం జరిగింది. అందరూ చూసారు ఆ వీడియో. చాలామంది చూసి వాళ్ళకి తోచినటువంటి మంచి మంచి సలహాలు అయితే ఇస్తున్నారండి. వాళ్ళ సలహాలను అనుసరించి నేను ఇక్కడ వ్యవసాయం చేస్తున్నటువంటి ఈయనకి, ఈ దుర్గారావు గారికి అయితే ఈయన ఆ సలహాలు అవి చెప్పడం జరిగింది. అందులో కొన్ని ఈయన పాటించాడు. కానీ ఈ నత్తల నిర్మూలన మాత్రం అయితే సరిగ్గా జరగట్లేదండి. ఏ మందు పనిచేయలేదని ఈయన అయితే దుర్గారావు ఆవేదన చేస్తున్నారు, చెందుతున్నారు. ఆయన పిలుపు మేరకు నేనైతే ఇక్కడ రెండోసారి రావడం జరిగిందండి. మొత్తం ఈ తోట అంతా కూడా పరిశీలించాను. నత్తలు అయితే చాలా బీభత్సంగా ఉన్నాయండి. వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్పినటువంటి మందులకి కూడా ఈ నత్తలైతే లొంగుతులేదని ఈయన ఆవేదన వ్యక్తం చేస్తారండి. దీని మీద వ్యవసాయ అధికారులు కానీ ఏదైనా ప్రభుత్వం తరపు నుంచి ఒక కమిటీ వేసి కానీ ఈ నత్తల నిర్మూలన ఎలా చేపట్టాలో, సమీప తోటల్లో కూడా పామాయిలు, కోకో, బొప్పాయి ఇలాంటి తోటల్లో కూడా ఈ నత్తలు దాడి చేస్తున్నాయని అయితే ఈయన చెప్తున్నారండి. చాలామంది రైతులు ఇలా చెప్పడం కూడా మనం న్యూస్లో చూడడం జరిగింది. ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఈ దీని మీద ఏదన్నా ఒక పరిశీలన పరిశీలక బృందాన్ని ఏర్పాటు చేసి ఈ నత్తల నిర్మూలన ఎలా చేపట్టాలి ఏంటనేది వాళ్ళు సరైన నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ఈయన చెప్తున్నారండి. నా ఉద్దేశం కూడా అదే. ఈ వీడియో ప్రభుత్వ అధికారుల దృష్టికి చేరే వరకును, ప్రభుత్వం దృష్టికి చేరే వరకు కూడా దయచేసి మీరందరూ కూడా వీటిని ఈ వీడియోని షేర్ చేస్తారని, అధికారుల దృష్టికి తీసుకెళ్తారని మీ ఎవరి స్థాయిలో వారు ప్రయత్నించండి. అలాగే నా స్థాయిలో నేను కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లేలాగా నేను ప్రయత్నం చేస్తానే ఉన్నాను. అలాగే మళ్ళా ఇంకొకసారి వ్యవసాయ శాస్త్రవేత్తలతో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తానండి. మొన్న ఈ వీడియో పెట్టిన వెంటనే చాలామంది అయితే రకరకాలుగా వాళ్ళ సలహాలు సూచనలు అయితే చేయటం జరిగిందండి. అందులో కొన్ని మనకి ఫన్నీగా ఉన్నటువంటి కూడా ఉన్నాయి. అవేంటంటే ఒక ఆయన సరదాగా చెప్పాడు, శుభ్రంగా వండుకు తినండి ఏ గొడవ ఉండదని చెప్పాడు, అదొకటి. అలాగే బాతులు పెంచమని చెప్పి కూడా వేరే వాళ్ళు సలహా ఇచ్చారు. ఈ చైనా వాళ్ళు అయితే ఈ కప్ ఈ నత్తల్ని శుభ్రంగా అమ్ముకుని వ్యాపారం చేసుకుందరు, దీనికంటే దానికి ఎక్కువ ఆదాయం వచ్చిందని కూడా ఒకళ్ళు చెప్పడం జరిగింది. అలాగే మరొకళ్ళు సర్ఫ్ నీళ్ళు చల్లమన్నారండి, మరొకళ్ళు అయితే స్నేల్ కీలు వాడమన్నారు, మరొకరు అయితే పొగాకు రసం వాడమని చెప్పారు, మరొకరైతే ఈ కాపర్ క్లోరైడ్ కొట్టమని చెప్పారు. ఇలాగా అనేక మంది అనేక రకాలుగా సలహాలు అవి చెప్పడం జరిగిందంటే అందులో ఇవన్నీ కూడా బెటర్గా ఉన్నాయి. నేను ఫోన్ ద్వారా ఆయన దుర్గారావు గారికి నేను కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం అధి శాస్త్రవేత్తలు చెప్పినటువంటి కాపర్ క్లోరైడ్ లాంటివి కూడా ఈయన ఇంప్లిమెంట్ చేశారండి. అంతేకాదండి, ఈ పరిసరాల్లో ఉన్నటువంటి ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి కొంతమంది వ్యక్తులు వచ్చి ఈయనకి పచ్చిమిర్చి కషాయం కూడా కొట్టమని చెప్పారంటండి. అంతేనా?
పచ్చిమిరపకాయల రసం అని, ఎల్లిపాయ కషాయం,
పచ్చిమిర్చి వెల్లుల్లిపాయ రసం, గో పొగాకు రసం,
పొగాకు రసం అండి, గోమూత్రంతో తయారు చేసింది ఏదో తెచ్చారండి. అది మొత్తం నాలుగు కలిపి కొట్టామండి.
గోమూత్రంతో తయారు చేసినటువంటి మందులు కూడా ఈయన అయితే స్ప్రే చేయడం జరిగిందండి. అయితే ఎలా ఉందండి ఇప్పుడు, ఏమైనా కంట్రోల్ అవుతుందా మరి?
అసలు వాటికి ఎటుకి కంట్రోల్ అవ్వదండి,
ఇన్ని రకాల మందులు కొట్టినా కానీ దేనికి అసలు ఇది నత్త అయితే తలవంచట్ల.
అసలు ఏం లేదండి, అసలు ఏదీ లేదండి. ఒక ఏరుని మట్టికి ఒక తగ్గుదల కనపడుతున్నాయి కానీ ఏరు తగలబడుతున్నాం కానీ తెల్లారేపాటికి ఒక సైజ్ అంటూ మళ్ళీ ఎక్కేస్తుందండి. చెట్లకి ఇవాళ ఈ పక్క ఏరామనుకోండి, ఆ పక్క ఉంటున్నాయి కదా అనుకుంటున్నాం, రేపు పొద్దున ఆ పక్క ఏసరికి మళ్ళీ ఈ పక్కన మళ్ళీ మామూలుగానే ఉంటున్నాయండి. అసలు ఏ మాత్రం కూడా తగ్గుముఖం ఉన్నది ఎక్కడా లేవండి. ఎందుకంటే మరి పక్క చేనులో నుంచి అన్నదో లేకపోతే ఇవాళ పుట్టుకాడే అంత ఈ చేనంటే తుక్కుల్లో ఉండటంలో కానీ ఇవన్నీ కూడా తీసేసామండి. కలుపు మందు కొట్టి ఇవన్నీ బాగు చేసాం కానండి, వాళ్ళు పుట్టుకొని ఎక్కడ ఉందో కూడా ఏం తెలుస్తలేదండి. ఒక ఐదారు వందలు గుడ్లు ఉంటున్నాయండి. ఒక నత్తలు ఒక చంపిన నత్తలు చూస్తున్నాం, మిక్సీ పెడుతున్నాయి. ఒక ఐదారు వందల గుడ్లు ఉంటాయండి.
చని చంపేసిన నత్తని ఇలా చెత్త కొడితే అందులోంచి ఐదు వందలు ఆరు వందల గుడ్ల దాకా బయటకు వచ్చినాయని చెప్తున్నారండి. చాలా హృదయ విదారకంగా ఉందండి ఇక్కడ పరిస్థితి చూస్తుంటే. మన దుర్గారావు గారు అయితే చాలా ఆవేదన చెందుతున్నారండి. దీనికి ఏమాత్రం ఖర్చు పెట్టారు ఇప్పటి వరకు మీరు మందులకి వీటికి తిరగటానికి?
మేము ఒక యాభై వేలు ఒక యాభై వేలు ఖర్చు చేశానండి.
ఇప్పటికి
ఇప్పుడు ఒక యాభై వేలు ఖర్చు, జనానికే ముప్పై వేలు ఇచ్చానండి ఏరడానికండి.
దేనికి? ఓన్లీ నత్తలు ఏరటానికి. ఎన్ని ఎకరా? ఈ ఆరు ఎకరాల పొలానికి.
ఐదు ఎకరాలండి.
ఈ ఐదు ఎకరాల పొలానికి దగ్గర దగ్గర యాభై వేల రూపాయలు అయితే ఈయన ఈ తిరగడానికి కానీ, ఈ ఏరిన నత్తలు ఏరిన కూలీలకి ఇవ్వటానికి కానీ, మందులకు కానీ యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టానని ఆయన చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారండి.
మందులకండి, మందులకి
ఈ అంతేకాదండి, ఇక్కడ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ నత్తలు పరిసర ప్రాంతాల తోటలు అంటే బొప్పాయి తోట కానీ, లేకపోతే పామాయిల్ తోటల్లోనూ, ఈ కోకో తోటలోనూ కూడా ఈ నత్తలు దాడి చేస్తున్నాయని అయితే ఈయన చెప్తున్నారండి.
మేము రెండు ఎకరాల వ్యవసాయం చేసామంటే బెండ తోట పచ్చిమిరప తోట అంటే రెండు ఎకరాల్లో కూడా ఒక మొక్క లేకుండా తినేసినాయండి. దగ్గర దగ్గరగా ముప్పై దాన్ని ఖర్చు చేసి దగ్గర దగ్గర నలభై వేల రూపాయలు ఖర్చు చేసి చేసాను కానీ ఏ మొక్క కూడా అదనికి రాకుండా తినేసినాయండి.
బెండ తోట, పచ్చిమిర్చి మొక్కలు కూడా పెట్టుకున్నారండి ఆయన. అయ్యయ్యో. మరి మళ్ళీ ఒకసారి వ్యవసాయ అధికారులకు కానీ ఎవరికన్నా కంప్లైంట్ చేశారా?
బెండ తోట వచ్చారు వచ్చారండి, మళ్ళీ వచ్చారండి. ఇవే కొట్టమంటున్నారు కానీ నేను కొట్టినా కానీ వాటి వల్ల ప్రయోజనం లేదండి. కొట్టి మనుషులతో డబ్బులు ఖర్చు అవుతుంది తప్ప అసలు ఏమీ లేదండి. ఏరిచ్చిందే కాస్త బెటర్ అనిపించి ఏరెత్తనం కానివ్వండి. ఎన్ని రకాల మందులు కొట్టినా కానీ వాటి వల్ల అయితే ప్రయోజనం లేదండి. ఏళ్ళ కొడుతుంటే తెల్లారిపేటకి మళ్ళీ మామూలుగా అలాగే ఉంటున్నాయండి.
అయ్యా.
ఇవాళ పది మందిని పెట్టుకుంటే మూడు ఏళ్ళు అవుతున్నాయండి. ఏరిన చెట్లు ఇంకా తక్కువ అవుతున్నాయి కనపడుతున్నాయండి. అదే బెటర్ అనిపిస్తుంది కదండి. ఈ ఒక సైజు పిల్లలండి అన్నీ కూడా
ఇగో సైజు ఈ గుడ్లు ఇప్పుడు నత్తల కింద మారినాయి అన్నమాట.
నత్తగా మారినాయండి.
అవన్నీ కూడా
ఇవ్వండి గడ్లు
హార్వెస్ట్ అయింది. ఏదో ఇంకో పెద్ద నత్త ఉంది కదా, తల్లి నత్త అనుకుంటుంది.
ఈ తెల్ల నత్తండి ఇవన్నీ ఇవ్వండి.
అది తల్లి నత్త ఇక్కడ ఉండి చక్కగా పొదిగిందండి. ఈ గుడ్లన్నింటినీ పొదిగింది తల్లి నత్త. ఇంక పిల్లల కింద మారిపోయినాయి అన్నీ కూడా. చూసారా, నత్త తన కదలికల్ని ఆపేసింది. మన మనిషి అలికిడి వినపడేటప్పటికి ఎలాగ ఆపేసి తల దాచుకుంటుందో చూసారు కదా, ఇలాగా.
అది మందు కొట్టేటప్పుడు కూడా అలా మందు పడుతుంది అనేటప్పుడు డొక్కలు లాగేసుకుంటుందండి. ఏ మందు కొడదామన్నా మనిషి దగ్గరికి వచ్చాక చడికి లాగేసుకుంటుందండి. అది లాగేసుకుంటే ఇంకా దాని మీద ఏం పడుతుంది, అది మందు పడినా కానీ అది ఆ డొప్ప మీద నుంచి కింద పడుతుంది కానీ దాంట్లో పడతలేదండి.
అదే అది తన రక్షణ కోసం అయితే మనం పురుగు మందు స్ప్రే చేసినా కానీ తల అయితే తీసుకెళ్ళి అక్కడ తన మొప్పలో దాచేసుకుంటుందని నేను చెప్తున్నారండి. చూసుకున్న చూస్తున్నారు కదా, ఇంకా దగ్గరికి వెళ్తే మనం జూమ్ చేసి తీస్తున్నాం కాబట్టి అలా దొరికింది. ఇంకా దగ్గరికి వెళ్తే మాత్రం తన తల తన నాలికల్ని కూడా లోపల లాగేసుకుని దాచేసుకుంటుందండి. ఆల్రెడీ ఒక టెంటకిల్ అయితే కనిపించట్లేదు, డొప్ప కిందకి లాగేసుకుంది. నెమ్మదిగా నా మాటలు విని ఎలా చూసారు, ఎలా కుక్క పిల్ల దాక్కున్నట్టు దాక్కుంటుంది చూసారు కదా.
ఇలాగ కిందకి వేసి వీటిని కర్రలతో కొడుతున్నారా?
పైనుంచి కింద పడగొడుతున్నామండి. కింద పడగొట్టి ఇవన్నీ ఒక బకెట్లోకి ఏరేసండి మంటలో వేస్తున్నామండి. మంటలో ఖాళీ మంటలో వేస్తుంటేనండి అప్పుడు అవి చనిపోతున్నాయండి. వేరే రకాలు ఎన్ని వాడినా కానీ ఇంకా అవి చిరాకు అవుతున్నాయి తప్ప ఏమి అటు వల్ల ఏమో చనిపోతాం గట్రా ఏమీ లేవండి.
దుర్గారావు పొలం అయితే చాలా హృదయ విదారకంగా ఉందండి. తోట చూస్తుంటే చాలా బాధగా ఉంది.
ఈ టైం కూడా ఇంకా రొట్ట పట్టుకున్నా
ఈ నత్తలో ఇగో మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట అవుతున్నా కానీ ఆకుల్లో చూసారు అలాగే పట్టేసి ఉన్నాయా నత్తలు. అదిగో ఆకుల్ని పట్టుకుని ఇలాగ రసం పీల్చేస్తారండి నత్తలు. చాలా
ఆకులు తినేస్తున్నాయండి శుభ్రంగా. అయ్యా మొత్తం కాళ్ళన్నీ కూడా ఆకులు తినేసేయండి. అవి
చాలా దారుణంగా ఉందండి నత్తలో దాడి అయితే మాత్రం చాలా దారుణంగా ఉంది. చెప్పారు మరి అవి పని చేయట్లేదు, కారణం ఏంటనేది తెలీదు.
చెట్లు అసలు ఏమీ పని చేస్తలేదు ఇంకా.
ఇంకో కొత్త రకం మందులు ఏమన్నా మరి ఉన్నాయేమో అడుగుదాం.
అబ్బాయి చాలా మంచి మందు అండి. నిన్న ఏలూరు నుంచి వచ్చారండి, దగ్గర కొట్టించారు. ఈ మందు కొడితే అసలు మీ చేలో నత్త కదా శుభ్రంగా చనిపోతాయి, ఒక గంట టైంలో మొత్తం చనిపోతాయి అని చెప్పారండి. అలాగే అని గంట అన్నారు కదా అని కొట్టామని కొట్టాక గంట సేపు చూస్తే మళ్ళీ కింద పడి అన్నీ కూడా అలా చక్కగా దారేసుకుని పైకి ఎక్కేస్తున్నాయండి.
అమ్మతో వస్తుంది.
మళ్ళీ చెట్టు ఎక్కేస్తున్నాయి, చెట్టు ఎక్కేస్తున్నాయండి అని మళ్ళీ తీసుకొస్తే మళ్ళీ అవన్నీ ఏరిచ్చి బకెట్లో వేసి మందు కొట్టించారండి. ఆ కొట్టించాక గంట చూడండి ఇక పైన గోను ఒకటి వేసి అలా ఉంచండి చనిపోతాయి గంటలోనే అన్నారు. ఆ గోనేసి సాయంత్రం చూసేసరికి మొత్తం బకెట్ నిండా పట్టేసి పైకి ఎక్కేస్తారు. ఆ గోను అట్టేసి ఉన్నాయి కానీ తప్ప చచ్చిపోయి ఒకటి కూడా లేదు.
ఏంటిది?
ఈ పోగులు అడిపోతున్నాయండి మాపులు. చెట్లను ఏరెత్తున్నామని పగలు ఏరెత్తున్నాం, మాపులు ఏమో మళ్ళీ పైకి ఎక్కేసి చెట్లు నెట్టేసి చెట్లు
ఇవన్నీ కూడా నెక్స్ట్ జనరేషన్స్ అంతా పెద్ద బాగా నత్తలు కాదు, కొంచెం చిన్నతే పిల్లలు ఇలా పెరుగుతున్నాయి.
పెద్ద నత్తలు కదండి, అన్ని పిల్లలండి ఇవి పెరుగుతున్నాయండి. ఇలా గుంపు గుంపులుగా పోగులాడిపోయి గడ్డిలోని గట్ట పోగులాడిపోయి ఇవి చూడండి ఎలా పోగులాడిపోతున్నాయి.
అబ్బా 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 అమ్మమ్మ, ఇదే బాబు చాలా దారుణంగా ఉందా.
ఇదిగోండి ఇదిగోండి గుట్టల కింద ఇవన్నీ ఏరేవాలంటే ఎక్కడ ఏరేస్తున్నామని అలాగే ఓపికగా ఏరుతున్నారు కానీ మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ కత్తెర పైకి ఎక్కేస్తాయండి. ఇవి
ఈ నత్తలు ఉదయానికల్లా మళ్ళీ పైకి ఎక్కేస్తాయి.
పైకి ఎక్కేస్తాను. ఇదిగోండి చెట్లు ఇటు ఇటు కనపడుతున్నాయి చూడండి,
ఇదిగో చూడొచ్చు, ఆల్రెడీ మొదలకు చేరుకున్నాయి కూడా. అది అదిగో ఈ మొదలకు చేరుకున్నాయి, నెమ్మదిగా చల్లబడ్డాక పైకి ఎక్కేస్తున్నాయి అంతే కదా.
పైకి ఎక్కేస్తాయండి. చల్లబట్టాయని మళ్ళీ ఇప్పుడు చినుకులు కొద్దిగా రేజ్ అనుకోండి, మళ్ళీ ఎక్కువసేపు మళ్ళీ పైకి ఎక్కేస్తాను చెట్లు ఎక్కి.
కాదు మొత్తం ఈ గడ్డి ఏంటిది ఇలా కలుపుమందు కొట్టేసారా?
కలుపు మందు కొట్టామండి నత్తల వల్ల కలుపు మందు కొట్టేసి దీనికి గడ్డి వల్ల ఏమైనా ఉంటున్నాయేమో అని కలుపు మందు కొట్టేసామండి. మా ఒట్టుగడ్డేసి మేపుకుంటున్నామండి,
మరి దూళ్ళ గడ్డి ఎలాగ మీకు? పచ్చగడ్డి మానేసి ఒట్టిగడ్డి వేసి మేపుకుంటున్నారు.
ఒట్టుగడ్డేసి మేపుకుంటున్నామండి. దేనికంటే మరి అనవసరంగా దీనివల్ల ఏమైనా నత్తలు ఎక్కువ అవుతున్నాయేమో అనుకున్నాండి, వీటిని కలుపు మందు కొట్టేసండి. దూలకేమో ఒట్టుగడ్డేసి మేపుకుంటున్నామండి.
కాదు నత్తలు మొన్న గడ్డి కూడా తినేస్తున్నాయని చెప్పారు కదా.
గడ్డి కూడా తినేస్తున్నాయండి. మరి ఆ గడ్డి వల్ల కానీ ఎక్కువ అయిపోతున్నాయేమో అని భయం వేసి కలుపు మందు కొట్టామండి. దీనికి ఈ చెట్లు తినేస్తాను వీటికి చేయలేత గడ్డి ఉండటం వల్ల గడ్డి వల్ల వచ్చినాయేమో అని భయం వేసండి. దీనికి అన్నిటికీ కలుపు మందు కొట్టేసామండి. ఈ ఏమైనా ఉంటే చెట్లు చేరుతాయి, చెట్లు చేరకపోయినా అయ్యా ఏరొచ్చొచ్చానండి. దో దూడలు నాకు ఒక ఎనిమిది చాలుతీలు ఉన్నాయండి.
ఎన్ని ఉన్నాయి మీకు దూడలు? ఆవులా గేదెలా?
నాలుగు ఆవులు ఉన్నాయండి, రెండు గేదెలు ఉన్నాయండి.
ఇది ఇది తొక్క చూడండి ఎలా తినేసిందో. ఈ తొక్క తినడం మొదలెట్టాక మేము గమనించామండి, తొక్క ఇంతలాగా ఏ చెట్టుని కూడా కనపడలేదు,
మొత్తం చెట్టు యొక్క కాండం తాలూకు బెరడని మొత్తం నత్తలు పీల్చి పిప్పు చేసేసి ఇంకా చెట్టును వదిలేసినాయి అంతేనా?
శుభ్రం నాకేసిందండి. మొ మొట్టమొదటి మేము ఈ చెట్టునే కనిపెట్టామండి. ఈ చెట్టుని చూసేటట్టుగా అట్ట కింద ఉన్నాయి. ఇది మనకి ఏం చేస్తా తినేసిందండి ఈ చెట్టు.
లేదు, ఒక్క నత్తలేదు దీన్ని ఇక.
ఈ కొమ్మ అయిపోయింది కదండి, మొత్తం చెట్టు చనిపోయిందండి.
అదిగో చూశారు కదా, ఈ కాండం మొత్తం చచ్చిపోయింది ఇక్కడ వరకు.
మొత్తం పైకండి మొత్తం చెట్టు చచ్చిపోయిందండి.
చెట్టు చచ్చిపోయింది.
చెట్టు చనిపోయిందండి. మేము ఆ చెట్టు గమని
చెట్టు చచ్చిపోయింది. దీంట్లో ఏమి జీవం లేదు కాబట్టి ఇక నత్తలేదు దీనికి.
లేవండి, ఒక దాంట్లో పచ్చిదనం లేక
ఈ చెట్టుకైతే ఒక్క నత్త కూడా లేదు.
ఆ కొమ్మలా చనిపోయిందండి. తొక్క తినేయడం వల్ల దీన్ని చూసే కనిపెట్టామండి. ఎందుకంటే తొక్క ఇంత బెరడుగా తినేసిందంటే మేము దీన్ని చూసే వరకు కూడా కనిపెట్టలేదండి. ఇది శుభ్రంగా బెరడు ఏంటి ఇలా తినేస్తుంది ఏంటి అని గమనిస్తే మనాడు చూసేటప్పుడు పోగు పోగుల కింద నత్తలు ఉన్నాయండి దీని నిండా. నత్తలు చూసి అప్పటి నుంచి ఆయన వంటగారు రమ్మన్నామని అలా చెప్పామండి. దీనికి తగ్గ వంటగారు రాకముందే అనేక రకమైన మందులు వాడామండి వీటికి.
అదే అదేలే.
ఏదో నత్తలే కదా ఇది ఇలా పడుతున్నాయి అనే దానికి మా ఊళ్ళో మందులు కొట్టుకాడికి వెళ్ళి పట్టుకొచ్చేవాళ్ళం. పురుగు మందులు గట్రా నత్తలు వచ్చినాయి ఇలా చేలోకి, ఇలా చెట్టు తినేస్తున్నాయి అనే దానికి పురుగు మందులు పవరగాల మందులు ఇమ్మని తెచ్చి కొట్టేవాడిని. కొట్టాగానే వాటికి ఏం పని చేయలేదండి అసలు.
ఓకే.
యాభై నత్తలు ఏరి ఇందులో వేసేవాడిని అసలు తెల్లారిపడి చూడొచ్చు అని. యాభై నత్తలు కూడా ఒక్క నత్త కూడా చనిపోలేదని, ఉన్న నత్తలు కూడా అలా బతికే ఉన్నాయండి,
ఈ మిగతా నలభై నత్తలు పైకి వెళ్ళిపోయినాయి.
వెళ్ళిపోయినాయండి. మొత్తం అన్ని పైకి బకెట్లోంచి పైకి వెళ్ళిపోయినాయండి. ఇంకా ఎలాగొచ్చి పది నత్తలు ఉన్నాయండి, ఎక్కలేక ఆగినాయి అంతే, అయ్యి చనిపోలేదండి.
అదే అదే.
ఇంక ఇందులో మందు ముందు చెట్టు కొట్టేవాడిని, తర్వాత మళ్ళీ దీంట్లో కూడా బకెట్లోకి ఏరే కూడా మళ్ళీ బకెట్లో కూడా మందు కొట్టేవాడిని.
ఇవన్నీ నత్త పెంటలు ఇవన్నీ కూడా ఇవి
అవునండి, అవన్నీ కూడా నత్త పంటలేనండి. చూడండి ఎంత చూడండి.
నత్త విసర్జించినటువంటి మలమూత్రాలండి ఇవి. ఇవి కూడా ఏవో ఎలుక పాముల్లాగా పురుగుల్లాగా కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ నుంచి.
అవునండి, చూడండి ఈ చినికలు ఆడేటప్పటికి ఏదో దుర్వాసన అండి అవి. దుర్వాసన ఈ నిమ్మకాయలు కోసే ఆడవాళ్ళు కూడా రావట్లేదండి దీని వాసన వల్ల. ఎలర్జీలు వస్తున్నాయని అయ్యని ఇవని వాళ్ళు కూడా వస్తామనేసారండి శుభ్రంగా.
చాలా భయ భయపడుతున్నారు వాళ్ళు.
చాలా భయపడుతున్నారండి.
నత్తగుడ్లు ఇవ్వండి, మన చేప జనలో ఉన్నట్టు ఉన్నాయి ఈ నత్తలో గర్భంలో ఉన్నటువంటి గుడ్లు అండి ఇవి. ఇదిగోండి మన చేప జనాలు, ఆడచేప మనం కొనుక్కున్నప్పుడు జనం ఉంటుంది కదా, అలా ఉందండి. అయ్యో ఎన్ని గుడ్లు.
అవి అయ్యండి ఇంకా చాలా మట్టి పోనీయండి. దగ్గర దగ్గర పొద్దున్న చూసేసరికి ఇన్ని గుడ్లు ఉన్నాయండి.
కోటి ఆశలతో కొత్తగా వ్యవసాయం చేస్తున్నటువంటి ఈ యువ కౌలు రైతు తను కౌలుకు చేస్తున్నటువంటి నిమ్మ తోటపై నత్తల గుంపు దాడి చేయడంతో ఏం చేయాలో తెలియక అయోమయంలో పడిపోయాడండి. ఎటువంటి మందులు, ఎటువంటి ప్రయోగాలు సత్ఫలితాలను ఇవ్వక ఈ నత్తలు తన నిమ్మ తోటపై దాడి చేయడంతో ఇతను హతాశుడయ్యాడని చెప్పొచ్చండి. శాస్త్రవేత్తలు కానీ, అధికారులు కానీ, వ్యవసాయ శాఖ అధిపతులు కానీ దీనిపై పరిశోధన చేసి ఒక పరిశీలక బృందాన్ని అయితే ఈ వ్యవసాయ క్షేత్రాన్ని పంపించి సమీప రైతులందరినీ ఆదుకోవాలని నేను నా ఛానల్ తరపున విజ్ఞప్తి చేస్తున్నానండి.